Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖనిలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. గోదావరిఖనిలోని సెక్రెడ్ హార్ట్ హై స్కూల్ 2000 10వ తరగతి బ్యాచ్ చెందిన పూర్వ విద్యార్థులు ఆదివారం స్థానిక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించుకున్నారు. ఆదివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో 25 సంవత్సరాల తర్వాత ఎక్కడెక్కడో ఉద్యోగాలు, వ్యాపారరీత్యా స్థిరపడిన వారంతా ఒకచోట కలుసుకొని తమ జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకుంటూ వారి జీవన స్థితిగతులను తెలుసుకొని రోజంతా ఆనందంగా గడిపారు. అనంతరం విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
గౌతమి అండ్ గ్యాంగ్ వాళ్ళు సన్మానిస్తున్నారు. దీన్ని పక్కన చేద్దాం. కవిత ట్రీన్ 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 ట్రీన్.
ఎప్పటికీ ఫోన్లు చేస్తారు మా ఫ్రెండ్స్ అయితే. ఒక డేట్ డిసైడ్ అయ్యారు, ఏం చేయరు కానీ గెట్ టుగెదర్ పెడదామని సగం వస్తారంటారు, సగం రమ్మంటారు అని అంటారు. ఎప్పుడు ఇదే లొల్లి మా ఫ్రెండ్స్తోనైతే. ఇక లాస్ట్కి అటో ఇటో వేసి, ఆగవే నేను చెప్పేది వినవే మర్రి, లాస్ట్కి అటో ఇటో వేసి నా ప్లాన్ సక్సెస్ అయింది. సిల్వర్ జూబ్లీకి మా ఫ్రెండ్స్ అందరూ రెడీ అన్నారు. సో దానికి ఎవరు మూలం? నేనే. నేను చేయబట్టే గెట్ టుగెదర్ ప్లాన్ అనేది సక్సెస్ అయింది.
సరే, మన నర్సమ్మ సంపూర్ణమ్మ ఎక్కడుందో ఒకసారి ఫోన్ చేద్దాము. బయటికి వెళ్ళిందా? ఓకే ఓకే, అది బిజీగా ఉందంట. ఎవరు? సరే, సుజీ కన్నా ఫోన్. సరే కానీ టీచర్లకు గిఫ్ట్లు ప్లాన్ చేస్తున్నాం, ఏదైనా మంచి ఐడియా ఉంటే చెప్పు. ఇగో తక్కువలా పెద్దగా ఉండాలి.
బడ్జెట్ ఎంతో చెప్పండి, 5 మినిట్స్లో సెలెక్ట్ చేస్తా.
బడ్జెట్ అయితే ఇగో మన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తున్నారు కానీ ఇగో
కాదే, సతీష్ మొత్తం స్పాన్సర్ చేస్తా అన్నాడు.
ఫుడ్ కూడా స్పాన్సర్ చేస్తా అన్నాడే.
అయ్యో పాపం, మొత్తం వాని మీద ఎందుకు లేవే పాపం, మళ్ళీ ఇంకా వాళ్ళ ఆవిడ బువ్వ కూడా పెట్టదు, మనకు బువ్వ పెడితే కానీ. సరే ఓకే, సరే గిఫ్ట్లు అయితే పెద్దది పట్టుకరా. మొత్తానికి అమౌంట్ అయితే జీపేలో 2 అంకెలో 3 అంకెలో వేస్తాం మేమైతే. అంతేలేవే, టీచర్లు ముందు తర్వాతనే ఎవరైనా. ఇగో మనకు రిటర్న్ గిఫ్ట్లు అన్నారు కానీ గయ్యాన్ని ఏం పెట్టుకోకండి, ముందరైతే టీచర్లకు ఇచ్చి పంపించారు. సరే అంతే, ఓకే. సరే శ్రావణిని కలుపుదాము కొంచెం, అదైతే ఫుల్ బిజీగా ఉంది, మామూలుగా బిజీగా లేదు లెక్చరర్. సతీష్ లాస్ట్కి చేద్దామా? అదే శ్రావణి ఇంతకీ వస్తున్నావనే గెట్ టుగెదర్? నువ్వు మీటింగ్లు ట్రైనింగ్
రజీ నిన్ను వదిలేసి వచ్చినాం డ్యూటీ తెలుసా? నువ్వు ఎందుకు వస్తలేవు? ఫ్లయింగ్ స్క్వాడ్ డ్యూటీస్ ఉన్నా కూడా వదిలేసుకొని వచ్చినాం మేమిద్దరం. కాదే, శ్రావణ్ణి కలిపిండ్రు పాపం, దాన్ని మాట్లాడిస్తున్నారా లేదా? ఎక్కడున్నావే శ్రావ్, ఎక్కడున్నావే?
నేను సార్కి ఫోన్ చేసి ఏం చెప్పిన అంటే, సార్ నాకు మాత్రం డ్యూటీ వెయ్యకండి అన్న. ఎందుకమ్మా? హెల్త్ బాగాలేదని చెప్పిన. ఆయన ఇప్పుడు కనుక ఈ ఫొటోస్ నేను స్టేటస్లో పెడితే సార్ ఖచ్చితంగా డ్యూటీ ఎందుకు వద్దన్నో దీనికోసమే.
అవునే, మా ఇద్దరికి మాత్రం ఫుల్ ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే ఇద్దరం same department, same district.
కాదే, ప్రమోషన్ ఇస్తాడు ఏకంగా ఇద్దరికి.
ప్రమోషన్ అయితే ఓకే, డిమోషన్ అయితేనే కష్టం. అప్పుడు అందరు రీయూనియన్ పెడితే మేము
అదే, అయ్యో సారీ సారీ, అదే ప్రమోషన్ అయినా డిమోషన్ అయినా రెండు ఒకటే అనుకోండి. ఇంకా
అప్పుడు అందరు రీయూనియన్ ప్రోగ్రామ్కి మేము ఆర్గనైజ్ చేయాలి.
అప్పుడు మీరు కూడా పాపులర్ అవుతారు. యూనియన్ వల్ల జాబ్స్ కూడా కొట్టుకునే వాళ్ళమే.
రీల్స్ చేసి జాబ్స్ పోగొట్టుకున్న లాగానా మేము కూడా. ఏ వద్దే బాబు, అట్లాంటివి వద్దు. అసలే మనం మన స్కూల్లో కష్టపడి చదివి జాబ్స్ తెచ్చుకున్నాం మేము. మా స్కూల్ పుణ్యమా మా టీచర్స్ పుణ్యమా అని జాబ్స్ తెచ్చుకున్నాం. వాటిని మళ్ళీ మన స్కూల్ పుణ్యమా అని పోగొట్టుకోలేము.
సరే, ఇంతకీ అందరినీ కలిపింది లావణ్య. ఇంతకీ వస్తున్నావా లేదా? ఇంతకీ గ్యాదరింగ్ మొత్తానికి 25 అని ఫిక్స్ చేసినావు కదా.
అబ్బా నేను రాలేనే, మా బాబుకి మోషన్స్ కడగడానికి ఎవరు లేరే.
అడగడానికి ఎవరు లేరు. మీ ఆయన అతడు నువ్వైతే ముందు రా, ఫస్ట్ ఒక గంట పర్మిషన్ తీసుకొని వచ్చేసి ఫస్ట్.
గంట సేపు కడుగుతూనే ఉంటాడు.
సరే, ట్రిన్ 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 సతీష్ ఏమైతుంది నాయన? అక్కడ ఏమైనా జరుగుతున్నాయా లేదా?
ఏ రావాలి, స్టేజ్ మీదకి రావాలి.
మరి వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు రిసీవింగ్ మా టీచర్లు అని అంటే మేము చూసుకుంటున్నాం. అక్కడ తతంగం ఏం జరుగుతుంది?
సతీష్ ఇప్పుడు ఎస్సే రాస్తాడు ఇక.
స్కూల్లో నేను ఒక్కనే ఉన్నా అంటాడు ఇక.
నేను అన్నీ మొత్తం నైటే సెట్ చేసి పెట్టినా ఆల్రెడీ. పొద్దున నాలుగేమైంది, పొద్దున్న నాలుగేమైంది అయిపోయేసరికి.
టీచర్స్, మన సతీష్ మీకు గుర్తున్నారో లేదో, ఇతన్ని చిన్నప్పుడు బయాలజీ క్లాస్లో ఇతన్ని నిల్చో.
సతీష్ ఎంటర్ అయ్యాడు కాబట్టి ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. లేకపోతే అమ్మాయిలందరూ వందల సార్లు డిస్కస్ చేసి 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 ఇక అది.
<laughs>
వావ్, అందుకే మీరు సెవెంత్ వెళ్ళిపోయిండ్రు.
గా కూర్చున్నాను. ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం కూర్చుంటే.
పేరు బి సుమలత. బి సుమలతలు మన క్లాస్లో చాలా మంది ఉండేవారు, 3-4 మెంబర్స్. నేను బి సుమలత, లేదు LB Nagar madam, LB Nagar, Luth Mary teacher వాళ్ళ ఇంటి దగ్గర, లూత్ మేరీ టీచర్ వాళ్ళ ఇంటి దగ్గర. మొత్తం మా తమ్ముళ్ళు, మా అక్క చెల్లెలు మేమందరం సెకండ్ స్కూల్లోనే చదివాం. అందరం అక్కడే చదివాం. మా మొత్తం ఒక జంట పట్టుకొని టీచర్తో వచ్చేవాళ్ళం మేము స్కూల్కి. అట్లా. I'm a reporter and T18 news channel CEO and local Godavarikhani city కేబుల్లో న్యూస్ రీడర్ని సుమలత. ఇప్పుడు గోదావరిఖనిలో న్యూస్ నేనే చదివేది, T18 news channel. నాకు ఇద్దరు అబ్బాయిలు, పెద్ద అబ్బాయి బీటెక్ సెకండ్ ఇయర్, చిన్న అబ్బాయి ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. మా వారు జర్నలిస్ట్ రాజ్ కుమార్ గౌడ్. ఇంకా చాలా మందిని మనం మిస్ అవుతున్నాం, మన ఫ్రెండ్స్ చాలా మంది రాలేదు. రాకున్నా కూడా మన ఫొటోస్ వీడియోస్ షేర్ చేస్తే అందరూ చూస్తారు. టీచర్స్ కూడా చాలా ఫీల్ అవుతున్నారు, చాలా మంది రాలేదు, టీచర్స్ కూడా చాలా ఫీల్ అవుతున్నారంట. ఏం చేద్దాం మరి?
నెక్స్ట్ టైం వెళ్దాం.
నెక్స్ట్ టైం అందరూ వచ్చేటట్టుగా డేట్ ఫిక్స్ చేసుకొని ఒక 1 మంత్ గ్యాప్ తీసుకొని మళ్ళీ అరేంజ్ చేసుకుందాం. ఇప్పుడు షార్ట్ టైం అయిపోయింది, 1 వీక్ లో షార్ట్ టైం అయిపోయి తొందర తొందర చేసుకున్నాం కాబట్టి.
వన్ వీక్ ఏం అవ్వలే, ఎప్పటి నుంచో అవుతుంది.
కానీ డేట్ చేసుకోనీకి లేట్ అయింది కదా.
డేట్ ఫిక్స్ అయినాక వన్ వీక్ అయింది. అవునవును.
అనౌన్స్మెంట్ ఇయ్యు సిటీ కేబుల్లో.
Okay sure.
T18లో పెడతాను, ఆల్ ఎక్కడికైనా వెళ్తా, యూట్యూబ్ ఛానల్ కాబట్టి అందరూ చూడొచ్చు.
T18లో పెట్టు, మేము అందరం చూస్తాం. అది ఓకే.
ఓకే.
నాకు కడుపులో నొప్పి వస్తుంది టీచర్, బాగా బాగా వస్తుంది టీచర్. జోయం టీచర్ ఉండి, ఎందుకు వస్తుంది, అన్నం తిన్నావా అంటే తిన్నా టీచర్, బాగానే తిన్నావా అంటే బాగానే తిన్నా టీచర్, టిఫిన్ మొత్తం అయిపోయింది అంటే అయిపోయింది టీచర్. సరే ఒకరోజు అయిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ వచ్చింది స్టాఫ్ రూమ్కి. లంచ్ అవర్ నాకు ఫ్రీ అనమాట. లంచ్ అవర్ నాకు ఫ్రీ, లంచ్ తర్వాత నాకు ఫ్రీ ఉంటుంది అనమాట. అయితే మళ్ళీ నెక్స్ట్ డే వచ్చింది ఆ అమ్మాయి, మళ్ళీ కడుపు నొప్పి అని వచ్చింది. అదే వేరే నొప్పి అని చెప్పట్లే, కడుపు నొప్పి అనే వచ్చింది. ఈసారి శాంతకుమార్ టీచర్ ఉన్నారు, జోయం టీచర్ లేరు, శాంతకుమార్ టీచర్ ఉన్నారు. ఏందే ఎందుకు వచ్చింది కడుపు నొప్పి, ఏందే ఎందుకు వచ్చింది నీకు కడుపు నొప్పి? నిజంగా టీచర్, నిజంగా వస్తుంది టీచర్. నేను కూడా ఉన్నా స్టాఫ్ రూమ్లో. నా పక్కన ఫాతిమా రాణి టీచర్ ఉన్నారు. బాలా టీచర్, ఈ 5వ పీరియడ్ 4th క్లాస్కి ఎవరో కనుక్కోండి టీచరు, టీచర్ ఎవరు వస్తున్నారో 5th period ఎవరో కనుక్కోండి టీచర్ అని చెప్పి అన్నది. సరేనని ఆ అమ్మాయిని పట్టుకొని నేను వెళ్ళాను. 4th క్లాస్కి వెళ్తే స్వయంప్రభ టీచరు ఏబిసిడీలు నేర్పుతుంది. ఏబిసిడీలే 4th క్లాస్లో అప్పుడు. 4th క్లాస్లో ఏబిసిడీలు పెద్ద అక్షరాలు బోర్డు మీద రాస్తా ఉంది. ఈ అమ్మాయిని తీసుకొని వెళ్ళాను నేను. స్వయంప్రభ టీచర్ కరెక్టే అంటే ఆ అమ్మాయికి స్వయంప్రభ టీచర్ అంటే భయం భయం. మళ్ళీ ఆ టీచరు ఆ పీరియడ్ అయిపోయినాక ఇంకా మళ్ళీ యథావిధిగా కడుపు నొప్పి ఉండదు, ఇంకా ఉండదు, మామూలుగానే ఉంటుంది. సరేనండి ఇక ఫాతిమా టీచర్తో చెప్పా, అమ్మాయి స్వయంప్రభ టీచర్ ఉంది ఆ క్లాసులో అని. అట్టయితే ఈ అమ్మాయి కడుపు నొప్పి కాదు టీచర్, ఈ అమ్మాయికి భయం ఆ టీచర్ అంటే. మరి ఏం చేస్తాం? సరే నేనేం చేశానంటే కొంచెం స్వయంప్రభ టీచర్తో నేను బాగుంటా, ఏ మాటకి ఆ మాట కానీ నేను చాలా బాగుంటా టీచర్ తోటి, మంచిగా నాకే చెప్తుంది ఏ విషయాలైనా కూడా తను. సరే స్వయంప్రభ ప్లీజ్ ఏమనుకోకు, ఆ అమ్మాయి భయపడుతుంది బాగా, ఇంగ్లీషు అంటే కొంచెం ఇప్పుడే ఇప్పుడే కదా నేర్చుకునేది పిల్లలు పాపం అంటే, ఏ లేదే బాలా, నేను అస్సలు కొట్టనే ఎవరిని, నేను అస్సలు కొట్టనే, అసలు ఎంత బాగా చెప్తానే దగ్గర కూర్చోబెట్టుకొని చెప్తున్నానే ఈ పిల్లలకి అని చెప్పి అంది. సరే అట్టనే చెప్పమ్మా, కొంచెం భయపెట్టబాక, ఎందుకంటే స్కూల్ మానేస్తే బాగుండదు కదా, నీ కోసం ఇప్పుడు నీ పీరియడ్ కోసం ఆ పిల్ల స్కూల్ మానేస్తానంటుంది అని.
సరే, అప్పటి నుంచి మీరు ఏమన్నా అనుకోండి కానీ ఆ నెక్స్ట్ డే నుంచి ఆ అమ్మాయిని దగ్గర కూర్చోబెట్టుకొని చక్కగా ఇంగ్లీష్ ఏంది, తెలుగు ఏంది చక్కగా రాయటం కానీ చక్కగా చెప్పటం కానీ నేర్చాను.
లేదు. ఇలా కూర్చుంటూనే ఉంటాం. టీచర్స్ బెల్ అయిందంటే కుర్చీలు లేపుకొని పోతారు. కుర్చీ ఇక్కడ ఉన్నది అక్కడికి జరుగుతుంది. అమ్మ గట్టి స్ట్రాంగ్ సేక్రెడ్ హార్ట్ స్కూల్లో నేర్చుకున్నటువంటి పవిత్రమైనటువంటి పాఠశాలలో మేము కూడా ఉపాధ్యాయురాలుగా 32 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కాబట్టి నాకు అలాంటి పవిత్రత అనేటటువంటి ధైర్యం నాలో ఉంది కాబట్టి ఎప్పుడు పడిపోలేదు ఇంతవరకు. తర్వాత ఏంటిరా మీకు టీచర్ కనపడట్లేదా అంటే కూడా వినిపించుకోరు, వాళ్ళు చేసేది చేస్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు గాంధీ పార్క్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు 10 మంది 20 మంది అంటారు కదా, అలా లేదు. ఇక్కడ ఈ స్కూల్లో 2 సెక్షన్లు ఉంటాయి. ఒక్కొక్క సెక్షన్కి 40 మంది, 5th 4th క్లాసులో 60 మంది కూడా ఉన్నారు. మొత్తం టోటల్గా ఫస్ట్ నేను పోయిన సంవత్సరం 500 మెంబర్స్ ఉన్నారు, 1 to 5th, మూడు మూడు సెక్షన్లు. మేము పోయినప్పుడు క్లాస్ రూమ్ కూడా లేదు, వెరండా ఇచ్చారు. 4th class class టీచర్గా ఇచ్చారు. వెరండాలో ఎలా చదువు చెప్పాలనో అర్థం కాలేదు. అయ్యో నేను స్కూల్లో ఉండి జాబు చేస్తానా లేదా, పూర్తి చేయగలుగుతానా లేదా అనేది నాకు చాలా సందేహం ఉన్నది. ఒక 3 మంత్స్ ఆ విధంగా ఉన్నది. తర్వాత ఇప్పుడు పొమ్మున్నా పోయేటట్లేదు, అర్థమైందా? అలా మరి మార్పులు చేసుకున్నాం, వాళ్ళకి అలవాటు పడ్డాం, ఆ పాఠశాలకు అలవాటు పడ్డాం, ఆ పిల్లలకి, ఆ స్టాఫ్కి, ఆ పద్ధతులకి అన్నిటికి కూడా అలవాటు పడ్డాం. ఇంకొకటి ఏంటిదంటే గొప్పగా చెప్పుకునేది ఏంటిదంటే, నా స్టూడెంట్ సంపత్ ఉన్నాడు, అబ్బాయి. అబ్బాయి మమ్మల్ని welcome చేసి చాలా ధైర్యాన్ని ఇచ్చి ఇప్పటికీ కూడా 317లో వెళ్ళాడు. మళ్ళీ గాంధీ పార్క్ రావాలి, టీచర్లని రిటైర్మెంట్కి చెయ్యాలి అన్న ఉద్దేశంతో మళ్ళీ గాంధీ పార్క్ స్కూల్కి మొన్ననే వచ్చి జాయిన్ అయ్యాడు. చాలా.
నాకు ఇప్పుడు 24 ఇయర్స్ అవుతుంది గవర్నమెంట్ సెక్టర్కి వచ్చి. ఇప్పుడు నేను ఇక్కడ ఎంపీపీఎస్ సంజయ్ గాంధీ నగర్లో వర్క్ చేస్తున్నా. నేను అక్కడ పిల్లలంతా కూడా ఒరియా పిల్లలు, అంతా చాలా లో ఇది వాళ్ళది. కానీ వాళ్ళకి నేను ఇంగ్లీష్ నేర్పిస్తే డిస్ట్రిక్ట్ డిఆర్పి వాళ్ళు వచ్చి మంచి అప్రిషియేట్ చేసిపోయారు ఆ పిల్లలు. అది అంటే మనం లేని వాళ్ళని కూడా మన ఇంట్రెస్ట్ కలిగించి మనం చెప్తే అది కావాలి మనకి. ఎందుకంటే వాళ్ళకి ఏమీ తెలియదు, ఏమీ రాదు అసలు. వాళ్ళు నో అంటే నో. అది ఇట్లా అంటే మీ అందరినీ ఇలా చూడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. Once again all of you నన్ను పిలిచినందుకు మీకు ధన్యవాదాలు. Okay, God bless you all. Okay, God gives a healthy ఆరోగ్యాలతోటి, దీర్ఘాయుషుతోటి, అష్టైశ్వర్యాలతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలి అని నేను దీవిస్తున్నాను అందరినీ.
తోట పూలు ఎంత చక్కనిదో ఈ తెలుగు తోట, ఏ నందనము నుండి ఈనారు తెచ్చిరో, ఏ అచ్చరలు మురువ ఏ తీరు దిద్దిరో, ఏ నందనము నుండి ఈనారు తెచ్చిరో, ఏ అచ్చరలు మురువ ఏ తీరు దిద్దిరో, ఈ పూల పారలో ఎంత తీయందనము, ఈ లతల పొంగిలో ఎంత వయ్యారాలు, ఎంత చక్కనిదో ఈ తెలుగు తోట, ఎంత పరిమళమో ఈ తోట పూలు, ఎంత చక్కనిదో ఈ తెలుగు తోట. ఈ నందనము నుండి ఈనారు తెచ్చిరో, ఏ అక్షరాలు మురువ ఈ తీరు దిద్దిరో, ఏ నందనము నుండి ఈనారు తెచ్చిరో, ఏ అక్షరాలు మురువ ఈ తీరు దిద్దిరో, ఈ పూల పాలల్లో ఎంత తీయందనము, ఈ లతల పొంగిలో ఎంత వయ్యారాలు, ఎంత చక్కనిదో ఈ తెలుగు తోట, ఎంత పరిమళమో ఈ తోట పూలు, ఎంత చక్కనిదో ఈ తెలుగు తోట. Thank you. Gautami and gang వాళ్ళు సన్మానిస్తున్నారు.
అంతే అంతే అంతే.
So next Gayatri and team teacher గారికి మన జ్ఞాపకార్థాన్ని ఇస్తున్నారు, ఒక బహుమతిని అందిస్తున్నారు.
ఒక జ్ఞాపకార్థాన్ని టీచర్ గారికి బహుమతిగా ఇస్తున్నారు. నెక్స్ట్ హేమలత వాళ్ళు టీచర్ గారికి మన తరపున బహుమతిని ఇస్తున్నారు.